ప్రపంచంలో ఎంతో ప్రాచుర్యం పొంది అధిక దిగుబడితో పాటు గణనీయమైన లాభాలను తెచ్చిపెట్టే పంట వంగ సాగు. అందుకే దీనిని కూరగాయలలో రారాజుగా అభివర్ణిస్తూ ఉంటారు. ఎన్నో రకాలలో లభించే వీటిని సంవత్సరం పొడవునా అన్ని కాలాలలో సాగు చేసుకుని మంచి దిగుబడిని సాధించవచ్చు. అరబ్బుల ద్వారా పరిచయమైన ఈ కూరగాయలను భారతదేశంలోని అన్ని రాష్ట్రాలలో విరివిగా పండిస్తూ ఉంటారు. ఎక్కువగా ఉష్ణ మండలాలలో పెరిగే ఈ వంగను భారతదేశంలో భైంగన్ అని పిలుస్తూ ఉంటారు. ఈ పంటలో చెదలు, రోగాలు దరిచేరకుండా చూసుకోగలిగితే అధికమైన లాభాలను ఆర్జించవచ్చు. మరి అటువంటి వంగ సాగు ఏ విధంగా చేయాలో, పాటించాల్సిన మెలకువలేంటో తెలుసుకుందాం ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో.
కూరగాయల సాగులో ప్రధానమైంది వంకాయ. సాగులో చీడపీడలు నివారిస్తే ఏడాది పొడవునా దిగుబడి పొందొచ్చు. వంకాయలకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. కొద్దిపాటి జాగ్రత్తలు పాటిస్తే నాణ్యమైన పంట చేతికి వస్తుంది. వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తల సూచనలు పాటించి తెగుళ్లు నివారిస్తే మంచి ఆదాయం పొందొచ్చు. వంగ ఉష్ణమండలానికి చెందింది కాబట్టి ఎక్కువగా వెచ్చని ప్రాంతాలు వీటి సాగుకి అనువైనవిగా భావించవచ్చు. ఉష్ణోగ్రత 25 డిగ్రీల సెంటీగ్రేడ్లు ఉంటే వీటిని లాభసాటిగా సాగు చేయొచ్చు. అదే 18 కంటే తక్కువగా ఉంటే మాత్రం ఆయా ప్రాంతాలు వంగ సాగుకి పనికిరానివిగా భావించాలి. అంతేకాకుండా వర్షాకాలం మరియు శీతాకాలంలో నీటిపారుదల వ్యవస్థను సరిచూసుకోవటం తప్పనిసరి. ఎర్రమట్టి, జిగట, బంకమట్టి వంటి ఏ నేల అయినా వంగ సాగుకు అనుకూలంగానే ఉంటాయి. అయితే సాధారణ నేల కంటే గట్టి నేలలో వీటి దిగుబడి ఎక్కువగా ఉంటుందనే చెప్పాలి. అంతేకాక pH విలువ 6 నుంచి 7 మధ్యలో ఉండే సారవంతమైన నేల కూడా వంగ సాగుకి బాగా పనికొస్తుంది. అన్ని పంటల తరహాలోనే నేలను 4-5 సార్లు దున్నుకొని తగినంత సేంద్రియ ఎరువులను కలుపుకోవాలి. ఆ తరువాత నేలలోని సాంద్రత పెంచడానికి 25 టన్నుల సహజ ఎరువులను పొలానికి పట్టించాలి. తరువాత చిన్న చిన్న గుట్టల వరుసలను సిద్ధం చేసుకుని మొక్కలను నాటుకోవటానికి 60 సెంటీమీటర్ల వ్యత్యాసంతో సాలు గుంతలను తవ్వుకొని నేలను తడుపుతుండాలి. ఇప్పుడు మొలకలను నాటుకోవటానికి నేల సిద్ధంగా ఉన్నట్లు భావించాలి.
వంగ సాగు కోసం ప్రత్యేకంగా మొలకలను సిద్ధం చేసుకోవాలి. ఇందుకోసం ఒక నర్సరీని ప్రారంభించాల్సి ఉంటుంది. అందుకు ముందుగా నిపుణులను సంప్రదించి విత్తనాలను సేకరించాలి. సగటున ఒక హెక్టారుకు 400 గ్రాముల విత్తనాలు అవసరం పడగా, అదే హైబ్రిడ్ విత్తనాలైతే హెక్టారుకు 200 గ్రాముల విత్తనాలు సరిపోతాయి. విత్తనాలను నాటుకున్న ఒక నెల తర్వాత అవి మొలకెత్తుతాయి. 12 నుంచి 14 సెంటీమీటర్లు ఉండే ఈ మొక్కలపై 4-5 ఆకులు మాత్రమే ఉండగా వీటిని జాగ్రత్తగా సాలు గుంతల్లో నాటుకోవాలి. సాధారణ రకాలకు మొక్కకి మొక్కకి మధ్య 60 సెంటీమీటర్ల వ్యత్యాసాన్ని పాటిస్తే హైబ్రిడ్ రకాలకు 90 సెంటీమీటర్ల దూరం అవసరం పడుతుంది. వంగ సాగులో మంచి దిగుబడితో అధిక లాభాలను పొందాలంటే నీటిపారుదల అనేది చాలా కీలకం. వేసవిలో 3 నుంచి 4 రోజులకు ఒకసారి నీరు తప్పనిసరిగా పట్టాలి. ఇక వర్షాకాలంలో అయితే ఎప్పుడు వర్షం పడకపోతే అప్పుడు నేల పరిస్థితులను బట్టి నీరు పట్టాలి. అదే చలికాలంలో వారానికి ఒకసారి చొప్పున చెట్లకు నీరు తప్పనిసరిగా ఇవ్వాలి. వంగ సాగులో కలుపు మొక్కల నివారణ అనేది పెద్ద సమస్య కాదు. వీటిని చేతితో తీసేయొచ్చు. ఇక వంగలో తరచూ కాండం తొలిచే పురుగు మరియు పండును తొలిచే పురుగు సాధారణంగా కనిపిస్తుంటాయి. వీటిని గుర్తించి పొలానికి దూరంలో తగలబెట్టాలి. వీటితో పాటు ఆకుమచ్చ రోగం, ఆకుమడత రోగం ఈ సాగులో చాలా సాధారణం. ఇవి సోకిన ఆయా భాగాలను చెట్టు నుంచి తొలచి మిగతా చెట్లకు పాకకుండా నిపుణుల సూచనలతో ఎరువులను చల్లుకోవాలి. పండు ఆకర్షణీయమైన రంగుకు మారి కాంతివంతంగా ఉన్నప్పుడు పంట కోతకు వచ్చిందని భావించాలి. వీటిని మరీ ఎక్కువ రోజులు ఉంచకుండా వెంటనే కోతను ప్రారంభిస్తే మంచి నాణ్యత లభిస్తుంది. సాధారణంగా మొలకలను నాటుకున్న 2 నెలల తర్వాత కోత కోయటం జరుగుతుంది. 4 నుంచి 5 రోజులకు ఒకసారి చొప్పున కోతను కోయవచ్చు. సగటున సాధారణ రకం హెక్టారుకు 20 నుంచి 30 టన్నుల దిగుబడిని ఇస్తే హైబ్రిడ్ రకం 60 నుంచి 80 టన్నుల దిగుబడిని ఇస్తుంది.